హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము పక్కా విలేజ్ స్టైల్లో గోంగూర రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులో మూడు మీడియం సైజు గోంగూర కట్టల్ని ఇలా ఒలుచుకొని శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోని నాలుగు టమాటాలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మీ కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఇక్కడైతే నేను ఒక పది పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని తొక్కు తీసుకొని వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలానే ఒక గ్లాస్ నీళ్ళు కూడా పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒకసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీని మీద మూత తీసి మొత్తాన్ని కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి గోంగూర బాగా మెత్తగా ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుతూ ఇందులో ఉన్న వాటర్ మొత్తాన్ని ఇంకిపోయి గోంగూర బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వండి. గోంగూర చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మొత్తాన్ని అందులో వేసుకోవాలి. గోంగూర మొత్తం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. ఇలా పల్సించుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుంటున్నాను. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మూడు ఎండుమిరపకాయల్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకుంటున్నాను. ఇందులోని కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఉల్లిపాయలు బాగా మెత్తబడేంత వరకు మీడియం టు హై ఫ్లేమ్ మీద కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న గోంగూరను వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ మరొక రెండు నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే విలేజ్ స్టైల్లో గోంగూర రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.